ప్రస్తుతం మనం మొక్కజొన్న పంటలో పురుగుల బెడదని ఎక్కువగా, ఈ కత్తెర పురుగు ఏదైతే ఉందో దాని బెడదని ఎక్కువగా గమనిస్తున్నాం. ఈ కత్తెర పురుగు బెడదకు నాట్కో కంపెనీ వారు ఒక సరికొత్త మందును మార్కెట్లో విడుదల చేశారు. ఆ యొక్క మందు Natligo 200 ml 3 ఎకరాల వరకు వస్తుంది. అది దాన్ని కనుక మనం Spray చేసుకున్నట్టయితే 10 రోజుల వరకు, 10 నుంచి 15 రోజుల వరకు కూడా ఆపగలిగే శక్తి ఈ మందులో ఉంది. దీంతో పాటుగా DCM company వారి Protobuz అనే ఒక లిక్విడ్ న్యూట్రియంట్ అది. ఈ రెండింటి కాంబినేషన్ Spray చేసిన తర్వాత మనం డెఫినెట్గా మూడవ రోజు చాలా మంచి రిజల్ట్ చూడటం జరుగుద్ది. మొక్క మంచి హెల్తీగా ఉంటుంది. అయితే ఇంత చిన్న మొక్కలకి మందు కొట్టేటప్పుడు మనం తప్పనిసరిగా బ్యాటరీ పంపు వాడటం ఉత్తమం అని చెప్పేసి నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే తైవాన్ పంపు వాడినట్టయితే మనము 70% వరకు కూడా వేస్టేజ్ ఎక్కువ అవుతుంది, 30% మాత్రమే మన మొక్కకు అందుతుంది. అదే బ్యాటరీ పంప్ అయితే కనుక 70% మొక్కకి అందుతుంది, 30% మాత్రం వేస్ట్ అవుతుంది. సో కాబట్టి నా ఉద్దేశం అయితే బ్యాటరీ పంప్ అయినట్లయితే మంచి ఫలితాన్ని మనం పొందగలుగుతామని చెప్పేసి నా ఉద్దేశం. డెఫినెట్గా మీరు ఖచ్చితంగా ఈ మందు వాడేటప్పుడు మాత్రం బ్యాటరీ పంపుని ఉపయోగించి మంచి ఫలితాలను పొందుతారని చెప్పి కోరుకుంటున్నాను.
మరోసారి మనము పురుగు కోసం నోవాల్యూరాన్ అంటే RimOn అనమాట. అదేవిధంగా ఎమామెక్టిన్ బెంజైట్. ఎమామెక్టిన్ బెంజైట్ అంటే మనకి Proclaim అనే పేరుతోటి మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ తోటి అంటే మోస్ట్లీ RimOn వచ్చేటప్పటికి ఒక 100 నుంచి 150 ml, Proclaim ఒక 100 గ్రాములు కలిపి కనుక మనము Spray చేసుకున్నట్టయితే మోస్ట్లీ ఎలాంటి పురుగు ఉన్నప్పటికీ కూడా కంట్రోల్ చేయడానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుంది. దాని తర్వాత అంటే పురుగుని కంట్రోల్ చేయగలుగుతాం అంటున్నావు కానీ పూర్తిగా మొక్కజొన్నలోంచి పురుగు రాకుండా అసలు కనిపించకుండా చేస్తాననేది అబద్ధాలు సార్, అవి నమ్మొద్దు. పురుగు కంట్రోల్ చేయటం మాత్రమే చేస్తాం మనం, ప్రత్తిలో అయినా మిర్చిలో అయినా లేదా మొక్కజొన్నలో అయినా. పురుగును పూర్తిగా తీసేస్తుంది నా మందు అని చెప్పాడంటే అబద్ధం చెప్తున్నట్టు, ఎందుకంటే అది సాధ్యపడే విషయం కాదు. కాబట్టి మ్యాక్సిమం పురుగుని ఎక్కువ రోజులు కంట్రోల్లో ఉంచగలిగేటువంటి మందుని మనం ఎక్కువగా వాడుకోవటం బెస్ట్. అందుట్లో నాకు తెలిసినంత మట్టుకు పురుగుని ఎక్కువ రోజులు ఆపగలిగేటువంటి the best chemicals ఈ రెండు, నోవల్యూరాన్, ఎమామెక్టిన్ బెంజైట్ అంటే RimOn, Proclaim. గుర్తుపెట్టుకోండి, RimOn ఒక 100 నుంచి 150 ml, అదేవిధంగా Proclaim ఒక 100 గ్రాములు. ఈ రెండు కలిపినా కూడా 500 రూపీస్, జస్ట్ 500 రూపాయల్లో మనం ఒక ఎకరానికి Spray చేయగలుగుతాం. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది.
ఆ తరువాత అంటే మినిమం ఒక 10 డేస్ వరకు కూడా ఇది 10 to 15 days వరకు ఇది కంట్రోల్ చేయగలుగుతుంది. ఆ తర్వాత మనం ఒక 40 డేస్ ఆ ప్రాంతంలో సుమారుగా అంటే మనిషి ఎత్తు లోపులో ఉండగానే ఒక 4 ఫీట్ ఆ ప్రాంతంలో ఉండగా గుళికలు కనుక వాడుకున్నట్లయితే, గుళికలు కూడా మనకి రీజనబుల్ ప్రైస్లో raize granules అని దొరుకుతాయి మార్కెట్లో. raize granules కనుక తీసుకొచ్చి మనం వాడుకున్నట్లయితే డెఫినెట్గా అది మోస్ట్లీ 20 రోజుల పైన ఇక దాదాపుగా పురుగు వచ్చే దశ దాదాపుగా 60 to 70 days వరకు పురుగు బాగా మనల్ని ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆ పురుగు ఎక్కువ ఇబ్బంది పెట్టే దశలు అయితే మ్యాక్సిమం దాటిపోతాం. సో తక్కువ పెట్టుబడితో స్ప్రేయింగ్లు చేసుకున్నట్లయితే మనం కొంచెం పెట్టుబడి తగ్గించుకొని దిగుబడి పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ విధానాన్ని కొంచెం ఫాలో అయ్యి కొంచెం మొదట్లో నేను చెప్పిన విధంగా బ్యాటరీ పంప్తో మాత్రమే Spray చేయండి. బ్యాటరీ పంప్ అయితే చక్కగా మొక్క అంతా తడుస్తుంది, వేస్టేజ్ కూడా చాలా తక్కువ అవుతుంది. సో అంటే మొదటి దశలో వచ్చేసరికి బ్యాటరీ పంపు వాడటం, ఆ తర్వాత రెండవ దశలో మనం ఏదైతే 30 డేస్ దాటిన తర్వాత తైవాన్ పంపును వాడుకుంటే బాగుంటుంది. ముందు జాగ్రత్తగా మనం 1-2 పురుగులు కనపడంగానే, ఎక్కడైనా బెజ్జాలు కనపడంగానే వెంటనే నేను చెప్పినటువంటి ఈ కాంబినేషన్స్ని తీసుకొచ్చి వాడుకున్నట్టయితే మంచి ఫలితాలను పొందొచ్చు. అదేవిధంగా ఒక 30-40 డేస్ రాగానే granules మొగిలో గుళికలు వేసేసుకున్నట్టయితే మనం ఎక్కువ రోజులు మళ్ళీ సమర్థవంతంగా పురుగుని ఎదుర్కోవచ్చు. మొక్కజొన్నలో వచ్చేటువంటి అన్ని రకాల పురుగుల్ని, కాండం తొలుచు పురుగు, అదేవిధంగా కత్తెర పురుగు, అట్లాంటి అన్ని రకాల పురుగులకు, మొక్కజొన్నలో వచ్చేటువంటి అన్ని రకాల పురుగులకి కూడా ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. సో ఈ సిస్టాన్ని మీరు ఫాలో అయినట్టయితే మంచి దిగుబడిని, మంచి నాణ్యమైనటువంటి పంటని కూడా మనం తీయొచ్చు అని చెప్పేసి రైతు సోదరులందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you అండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.